సుప్రీంకోర్టు ఇవాళ తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో కొత్తగా సిట్ను ఏర్పాటు చేస్తూ ఒక ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ ఫుల్ కాపీ నా దగ్గర ఉన్నది. అందులో సుప్రీంకోర్టు బెంచ్ వారు ఏమన్నారు ఆర్డర్లో? We clarify that we would not permit the court to be used as a political battle ground. మీ రాజకీయ పోరాటాలకి, యుద్ధాలకి దీన్ని వేదికగా వాడవద్దు అని హెచ్చరించారు. అయినా కూడా వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తం సుప్రీంకోర్టు తీర్పుని వక్రీకరించి ఇవాళ మాట్లాడారు, ట్వీట్లు చేశారు. ఏమని ట్వీట్లు చేశారో చెప్తాను ముందు. లడ్డు ఇష్యూ విచారణకి ఎన్సీబీని వేసిన సిట్టును సుప్రీంకోర్టు రద్దు చేయడంతోనే అతను తప్పు చేసినట్టు తేలిపోయింది. అంటే ఏం చెప్తున్నారు? సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడు వేసినటువంటి సిట్ని రద్దు చేసింది, ఎందుకంటే అతను తప్పు చేశాడు ఈ సిట్టు వేయడంలో అని చెప్పి వాళ్ళు నిర్ధారించి రద్దు చేశారు. ఇదే మాట మరొక ట్వీట్లో, లడ్డూ వివాదంలో ఎన్సీబీఎన్ తన తప్పుడు ప్రచారాన్ని సమర్థించుకునేందుకు సిట్ను ఏర్పాటు చేశాడు, కానీ ఆ సిట్ను రద్దు చేయడం ద్వారా సుప్రీంకోర్టు ముట్టికాయలు వేసింది. ఇంకొక ట్వీట్, దేవుణ్ణి రాజకీయాల కోసం వాడుకోవాలని చూసిన ఎన్సీబీఎన్ కుట్రపూరితంగా ఏర్పాటు చేసిన సిట్ను రద్దు చేసిన సుప్రీంకోర్టు. అంటే ఈ సిట్ను కుట్రపూరితంగా ఏర్పాటు చేశాడు చంద్రబాబు నాయుడు గారు, అందువల్ల సుప్రీంకోర్టు రద్దు చేసింది అని అర్థం కదా. యాక్చువల్గా ఆర్డర్లోనే దీనికి సంబంధించిన వివరణ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ని ఎందుకు రద్దు చేస్తున్నాము, ఎందుకు కొత్త సిట్ని వేస్తున్నాము అనే మాట ఆర్డర్లో ఏమన్నదో చదువుతాను నేను. We however clarify that the instant order passed by this court should not be construed. We however clarify, మేము ఇక్కడ వివరణిస్తున్నాము, that the instant order passed by this court should not be construed. మేము ఇప్పుడు ఇస్తున్నటువంటి ఈ ఆర్డర్ ఏదైతే ఉందో సిట్ ఏర్పాటు చేస్తూ, దీన్ని మీరు మరో రకంగా అర్థం చేసుకోకూడదు. ఏ రకంగా అర్థం చేసుకోకూడదు? As any reflection on the independentness or the fairness of the officers of the SIT constituted by the state government. ఎంత క్లియర్గా చెప్పారో చూడండి. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్లో ఉన్నటువంటి ఆఫీసర్స్, ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్లో ఉన్న ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క నిజాయితీ, వారి యొక్క చిత్తశుద్ధి, స్వతంత్ర ప్రతిపత్తి విషయంలో ఏ రకమైన అనుమానాలు లేవు. మేము ఈ ఆర్డర్ ఇచ్చాం కాబట్టి ఇది వాళ్ళ యొక్క చిత్తశుద్ధి లేక నిజాయితీ మీద అనుమానించినట్టుగా అనుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు. Should not be construed as any reflection అని అంత స్పష్టంగా ఇచ్చారు. ఇదే సమయంలో ఇంకొక వివరణ ఇచ్చారు. మరైతే ఎందుకు వేస్తున్నాం కొత్తగా సిట్ని? ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి సిట్ ఉన్నది కదా. We are passing order Regarding entrustment of this matter to an independent agency consisting of the aforesaid members. మేము 5 సభ్యులతో వేస్తున్నాము ఈ కొత్త కమిటీని. ఎందుకు వేస్తున్నాము? Only to assuage the feelings of crores of people, devotees having faith in the deity. ఆ దేవుడి మీద నమ్మకం, విశ్వాసం ఉన్నటువంటి కోట్లాది మంది భక్తుల మనోభావాలని కాపాడుకోవడానికి, వాళ్ళల్లో ఆ నమ్మకాన్ని కలిగించడానికి మాత్రమే మేము కొత్త సిట్ని వేస్తున్నాం తప్ప రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి సిట్ మీద మాకు ఎటువంటి అపనమ్మకము లేదు. ఆ సిట్లో వేసినటువంటి ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో 9 మంది సభ్యులతో వేశారు. వారి యొక్క చిత్తశుద్ధి మీద కానీ, వారి యొక్క నిజాయితీ మీద కానీ మాకు ఎటువంటి అనుమానము లేదు అని స్పష్టంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ ఇచ్చినటువంటి ఈ ఆర్డర్ కాపీలో ఉన్నది. అయినా కూడా ఇవాళ ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి ఈ పచ్చి అబద్ధం చెప్పాడు. అంటే కళ్ళ ముందు సుప్రీంకోర్టు ఆర్డర్ ఉన్నా కూడా అబద్ధాలు చెప్పొచ్చు, వక్రీకరించవచ్చు అనే విషయాన్ని వైసీపీ మరొక్కసారి రుజువు చేసింది.